సాయుధ పోరాట కుటుంబాలకు సంబంధించినటువంటి తమ్మారపు గోవింద్ గారు, తమ్మారపు భద్రయ్య గారు, తమ్మారపు భూషయ్య గారు, తమ్మారపు వెంకటకోటయ్య గారు, తమ్మారపు నారాయణ గారు, వాళ్ళ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అంటే ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి కానీ ఐలమ్మ గారు చేసినటువంటి నలభై ఏడు ఆగస్టు పదిన భారతదేశానికి స్వతంత్రం వస్తే సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభై ఎనిమిది దాకా ఈ క్రమంలో నాలుగు వేల మంది చనిపోయారు. ఏదేమైనా విష్ణూరు రామచంద్రారెడ్డి రజాకారులు కలిసి చేసినటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ గారు పోరాటం చేశారు. ఇందులో ఐలమ్మ గారి పాత్ర చాలా కీలకమైంది. దాంతో పాటు ఒకవైపు ఉమ్మడి నల్గొండ జిల్లాలో అది ఉంటే ఇక్కడ బోనకల్ మండలం గోవిందాపురంలో ఏడు మందిని ఒకే స్థితి మీద అంటే ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వాళ్ళని ఏడు మంది దేశపై కాల్చి చంపారు. దానికి సంబంధించినటువంటి వాళ్ళ వారసులు ఉన్నారు. ఇంకొకళ్ళు ముసలయ్య గారు కూడా చనిపోయేవాళ్ళు, ఆయన కూడా దేశపోతే ఆయన మిస్ అయ్యారు. సో వీళ్ళ ఫ్యామిలీస్కి మొత్తానికి సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక నేపథ్యం ఉన్న క్రమంలో తమ్మారపు లక్ష్మణరావు గారితో మాట్లాడుతున్నాం. చెప్పండి.
నా పేరు తమ్మారపు లక్ష్మణరావు, గోవిందపురం గ్రామం. మా కుటుంబం తెలంగాణ సాయుధ పోరాటంలో అనేక మంది మా కుటుంబ సభ్యులు అమరులైనారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి నుండి ముక్తి కోసం సాగినటువంటి ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ గారి యొక్క ఆదేశానుసారం వారి యొక్క ఆశయాలను అంటిపెట్టుకొని నా మా మా నాన్నగారి అన్నదమ్ములు ఐదుగురు ఐదుగురు కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. నాకు మామైనటువంటి కొత్తపల్లి కృష్ణమూర్తి గారు కూడా ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. మా గ్రామంలో మొత్తం ఆనాడు రజాకారులు ఏడుగురిని తీసుకొచ్చి ఒకేసారి కాల్చి చంపి మా యొక్క మా మామగారు అనేటువంటి తమ కొత్తపల్లి కృష్ణమూర్తి గారిని వదిలేసి మిగతా ఏడుగురిని కాల్చి చంపారు. ఈరోజు కూడా మొన్న సెప్టెంబర్ పదిహేడో తారీఖున మా గ్రామంలో గొప్పగా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలని మేము ఘనంగా చేసుకున్నాము. ఆ కుటుంబంలో పుట్టడానికి పుట్టినందుకు కానీ నేను నాకు చాలా గౌరవం గౌరవంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన వీళ్ళందరికీ కూడా నా యొక్క నా తరపున, నా కుటుంబం తరపున, మా గ్రామం తరపున నుంచి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.